ఆ మూడో వాడే జాలిరెడ్డి.
ఆత్మరక్షణ విద్యలో మాత్రమే కాక అష్టమహాసిద్ధులలో ఒకటైన
పెట్టి ఈ మూలకలాగా ఇట్టు.
చూడలేదా? అయితే వెళ్ళి చూడండి. ఇది పార్ట్ 1.
నీ అమ్మ చెత్త నా కొడుకు.
ఈడెవడ బీడా? పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే. నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
ఇది పార్ట్ 2.
రే చాలు రారు నాయన, వీడియో తర్వాత చూసుకుందాం. నీళ్ళు తాగుదురా. నీలేంద్ర నీలా ఏంద్ర నువ్వా? నీళ్ళ చచ్చిపోతాం ఇప్పుడు, నీళ్ళ చచ్చిపోతాం ఇప్పుడు.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఇది నేను అన్నది సాయంత్రం మాట్లాడుకోవాలి, గుర్తుపెట్టుకోండి అన్నాను కదా, ఇదే వీడియో. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు నీళ్లు గురించి ఒక ఐడియా అనేది వస్తుంది.
మా భలే కరెక్ట్ అనుకున్నావు ఏడ నువ్వు.
ఏంది బా?
అది కాదు, భలే దెబ్బ అయిపోయింది.
ఏం ప్రాబ్లం?
ప్రాబ్లం అంటే మావా చెప్పకూడదు కానీ లోపల ఏదో ఇరుక్కోపోతుంది మావ, పాస్ రావట్లే ముందు.
పాస్ రావట్లేదంటే అది ఏంది? నీళ్ళు ఎంత తాగుతున్నావా మినిమం అసలు రోజుకు నువ్వా?
2 చెమ్ములు తాగుతామా.
అది కథ. ఉన్న సొమ్ములు కాదు కానీ ఆటోమేటిక్ కూడా చెప్పినాడు నాకు ఒక సూరి, నా కిడ్నీలో రాయి ఇరుక్కోపోయింది అని చెప్పినాడు ఒక సూరి. ఆయన ఏం సార్ ఎట్లా బాధ సార్ అంటే, నీళ్ళు ఎక్కువ తాగాలి నువ్వు, ఒక 2 లీటర్లు 3 లీటర్లు కాదు, రోజుకొచ్చి ఒక 6 లీటర్లు తాగితేనే ఆ రాయ బయటికి వెళ్ళిపోద్ది అని చెప్పినాడు.
ఇప్పుడు నా దానికి సొల్యూషన్ చెప్పు మావ. ఇప్పుడు నాకు ఏదో ఇరుక్కోపోతుంది, లోపల ఏదో ఇరుక్కోపోతుంది, ఆపరేషన్కి ఏమన్నా అవద్దా, ఖర్చు అవద్దా?
ఆపరేషన్ ఖర్చు ఏం లేదు కానీ నీళ్ళు ఎక్కువ తాగాల.
నీళ్ళు
నీళ్ళు రోజుకొచ్చి ఒక 6 లీటర్ల దాకా తాగితే వేయట్లేదా దేవుడు చచ్చిగానా. నాకు చుక్క తాగట్లే నేను. ఎలక్షన్ ముందు అంతగా మరి ఈదిలో పోసిపోయింది నాకు చూడు కాలంలో పాపం వచ్చిపోయింది. నువ్వు కానీ తగులుంది ఆ మూంట్లో కానీ వచ్చిపోయింది. మా అన్న కాదు నువ్వు
తగలకపోతే దాని మట్టిలో పూడ్చిపెట్టి ఎట్లా తప్పుడు తగలపోతుంది కదా.
నేను దాకపోతుంటున్నా అసలు.
తాగవు. ఏ కాడికి వస్తాడో
వాడు డ్రైవర్కి ఇచ్చిన మొన్న క్వార్టర్ ఒకటే
పూడ్చిపోతుంది ఉంటాడు అన్న. కట్ట కింద
కట్ట కింద దెయ్యాలు ఉంటున్నా.
అది మావ మందల్లా నాకైతే ఏం అర్థం కావట్లేదు.
సరే నీకేం తెలియదు కానీ అట్లా అటు కూర్చో చెప్తా మందలా.
అసలు రా ఎట్రా అమ్మిడికి. అసలు ఎన్ని పూటలు తింటున్నావు అన్నం నువ్వా?
ఎప్పుడు పడితే అప్పుడు తింటా మావా.
ఎప్పుడు పెడితే అప్పుడు తింటే ఏంది, టయానికి తినాలా. ఉదయాన 8:20కి తినేసేయాలి టిఫిను. మినిమం ఒక 2 లీటర్లు నీళ్ళు తాగేసేయాలా.
మావా నాకు డౌటు, 2 లీటర్లు ఒకటేసారి తాగాల?
కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా half litre half litre half litre
అట్నా?
తాగినావా. తర్వాత మధ్యాహ్నం ఒకవేళ టయానికి 1 గంటకి తినకపోయినా కానీ 1:20కి 1:30 లోపల తినేసి మళ్ళీ ఒక 2 అన్నం తినేసి అది కొద్ది సతాయించుకున్న లోపల ఒక 2 లీటర్లు. ఎంతైనాయి? ఫస్ట్ 2, ఈ 2
4.
4 అయినాయి.
అటు ఇటు రోజుకి 6 లీటర్లు తాగితే మంచిది అంటున్నావు.
6 లీటర్లు దాకా మంచి 6 లీటర్లు మంచిది తాగితే అప్పుడు చెత్త ఇరుక్కోకుండా, నడుములకి కిడ్నీలు తగలుకోకుండా. ఈ మజ్జిగ, స్ప్రైటు, థమ్సప్ ఎప్పుడు తాగుతుండాలి. థమ్సప్ తాగకూడదు. మళ్ళా థమ్సప్ తాగితే దాంట్లో ఏంది ఆల్కహాల్ ఈ సిడి బిడేనని చిన్న రిమార్కులు. ఈ తాగుకుంటా చెందుకుంటుంటే మంచికి ఫ్రీ.
మాకు ఆ డబ్బులు లేవు స్ప్రైట్కి అది ఇది అనుకుంటే అప్పుడు నీళ్ళు తాగమంటావు.
నీళ్ళు మినిమం 6 లీటర్లు రోజుకు తాగాల. తర్వాత ఏమంటే ముందు మన పిల్లకాయలు ఎట చేస్తారంటే మందులు నీళ్ళు తక్కువ పోసుకుంటారు. ఎందుకు? కళ్ళు ఎక్కువ తిరిగేదానికి కాదు, నీళ్లు నిండా పోసుకోవాలా. చూస్తుంటాం కదా మామూలుగా జనరల్ లైన్ గా ఇవన్నంటి వాళ్ళు.
మొన్నటికి మొన్న మావా మూత తీసాడు, ఆమెను ఎత్తాడు, ఆమె తాగేసాడు.
అట్ట తాగకూడదు,
క్వార్టర్ ఒకటే క్వార్టర్ అంతే, నీళ్ళే ఏమిలే.
అట్ట తాగకూడదు. నేను నువ్వు అట్ట చెప్పావు, హార్ట్ ప్రాబ్లం వస్తుంది, షేక్ వస్తుంది అంటారు చూడు వాళ్ళు. అట్ట పచ్చి మందు ఎక్కువ తాగిన వాళ్ళకి ఏ ముందు ఎంత తాగుతావో అంత కుడి తీసుకో.
చెప్పు నువ్వు చెప్పది.
మనం తీసుకోం, ఎందుకంటే నెస దిగిపోద్ది. ఓడిని తిట్టలేం కదా అవతల పోయి నెస దిగిపోతే మనం. నెస ఉంటేనే అవతల తిడతాం మనం, నెస లేకపోతే అవతల తిట్టలేం. అట్లాగా మనకి మన పెద్దోళ్ళు చెప్పేది ఏంటంటే తినండి, తాగండి, తిరగండి అంటారు. వాళ్ళు మంచిగా మనకు చెప్పేది.
ఇన్ని అర్థాలు ఉన్నాయి పెద్దోళ్ళ మాటలల్లో.
అమ్మో వాళ్ళు దెబ్బతిన్నారు కాబట్టి పక్కల వాళ్ళు దెబ్బతినేది మనకి బిడ్డలు చెడకూడదు అని చెప్పి చెప్తుంటారు. మనం ఏమంటే
అదే నాకు నిజం అనిపిస్తుంది మావా, నువ్వు చెప్పినట్టు అన్ని నిజం అనిపిస్తుంది.
మాకు రే రా, అసలు నీళ్ళు లేకుంటే ఏదైనా చేయగలుగుతారా? నీళ్ళుంటేనే కై బండించుకోవాలా, స్నానం చేయాలా, కూర వండాలా, కూడు వండాలా. అసలు మీకు ఒకటి తెలుసా, నీళ్ళు పోస్తేనే కదా చెట్టుకు పువ్వు పోసుద్దా ఏమరా?
నిజమే మావా, వాడు తీసేస్తలే.
అందువల్ల రోజుకి 6 లీటర్లు నీళ్ళు తాగాల. తర్వాత నా కిడ్నీలలో రాళ్ళు అని ఉండవు, ఒంటెలు ఇరుక్కున్నాయి ఉండవు. ఆ గోపాల మామ ఏం చేస్తాడు, ఒక రోజు కళ్ళు తాగంటే నాకు బిగబెట్టేసింది, నాకు బిగబెట్టేసింది, రామచంద్ర హాస్పిటల్కి తీసుకోబోండి అంటాడు.
నిజమే.
తీసుకుపోయావు లేదు నువ్వే ఈ మధ్య అంతా.
తీసుకుపోయినా.
అట్లా లేకోకుండా కళ్ళు ముందు నాపేసి నీళ్ళు తాగమని చెప్పు మామనే, శుభ్రంగా ఫ్రెష్గా అయిపోతుంది బాడీ. రోజుకి 6 లీటర్లు నీళ్ళు తాగాల. మందు లేక అయ్యే పోసుకుంటాము, కూర లేక అయ్యే పోసుకుంటాము, స్నానం అయ్యే చేస్తాము, కయ్యలు అయ్యే బండిస్తాము. అలా 6 లీటర్లు నీళ్ళు తాగితేనే మనిషి ఫ్రెష్గా ఉంటాడు. అంత దేనికి నీళ్ళుంటేనే అన్నం తినగలుగుతాం. అన్నం లేకుండా అయినా ఉండగలుగుతాం కానీ నీళ్ళు లేకుండా ఉండలేం.
నిజమే. నిజము.
అది పాయింట్. అందువల్ల మనం నీళ్ళు, అందువల్ల లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్ని నీళ్ళు తాగుతా చేయండి. Subscribe, subscribe, subscribe.
Guys, మీరు ఇక్కడ వరకు చూసింటే వీడియో నచ్చే ఉంటది. ఈ వీడియో చూసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి అని మాత్రం నేను చెప్పను, ఎందుకంటే మన ఛానల్లో చూడండి, మంచి మంచి కంటెంట్లు ఉన్నాయి. మీకు అవి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కోసం మీరేం కామెంట్ చేస్తారో చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్లకి చాలా అంటే చాలా దగ్గరగా ఉంది. సబ్స్క్రైబ్ కొడితే 1000 బద్దలైపోవాలి. త్వర త్వరగా ఫాస్ట్ ఫాస్ట్ గా కంప్లీట్ చేసిండి. మళ్ళీ ఓ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye, tata, see you. నేను మీ MB Chittigadu.
Wake up to reality.